హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరు? మేము ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న bigg boss 8 నిన్న ప్రారంభమైంది. చాలా బాగా ప్రారంభించారు. గ్రాండ్ లాంచ్ దేవరా సాంగ్ తోటి నాగ్ సార్ ఎంట్రీ ఇచ్చారు. దేవరా సాంగ్ సీరియస్ సాంగ్ను కూడా అమ్మాయిలతో చేయొచ్చు అనేది మన నాగ్ సార్ నిరూపించారు. చాలా బాగా జరిగింది. మీకేమనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మనం ఇక్కడ కొన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. నిన్న గ్రాండ్ లాంచ్లో ఎవరెవరు నిజాయితీగా ఉన్నారు, ఎవరెవరు స్టేబుల్గా ఉన్నారు, ఎవరెవరు ఓపెన్ అప్ అయ్యారు అనేది మనం మాట్లాడుకుందాం. చాలా వరకు కూడా అందరూ స్టేబుల్గానే ఉన్నారు, ఎవరూ ఓపెన్ అప్ అవ్వలేదు. అందరూ కూడా ఓపెన్ అప్ అయ్యి మేము కొంతమంది ఏం చేస్తారు, మేము లోపలికి వెళ్ళిన తర్వాత మాకు నచ్చితే పేరు ఏర్పాటు చేసుకుంటామని, లేకపోతే మేము కొంతమంది మేము బాగా ఆడతామని ఏదో ఏదో ఒకటి చెప్తూనే వస్తారు కదా. కానీ మనోళ్ళు అంత ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది కూడా చూపించలా, మేము ఆడమనేది కూడా చెప్పలే. అందరూ కూడా స్టెబుల్గా చాలా తెలివిగా మాట్లాడి లోపలికి వచ్చారు. అయితే ఈసారి సామాన్యుడిని పోయినసారి పల్లవి ప్రశాంత్ తీసుకున్నట్టు ఈసారి తీసుకోలేదు. అందరూ సెలబ్రిటీలే, అందరూ తెలివైన వాళ్ళే. కానీ వీళ్ళల్లో ఎవరు ఫస్ట్ వీక్ వెళ్తారు, ఎవరు సెకండ్ వీక్ వెళ్తారని చెప్పడం చాలా కష్టం. ఎందుకంటే మనం ప్రతిసారి వీడు ఉండరా బాబు ఫస్ట్ వీక్ వెళ్ళిపోతాడు అనేది చెప్పగలిగాం. ఇప్పుడు చెప్పలేము, ఎందుకంటే అందరూ తెలివిగానే ప్రవర్తిస్తున్నారు, తెలివిగానే మాట్లాడుతున్నారు, అందరూ సెలబ్రిటీలే, అందరూ కూడా ఇంతకుముందు ఎపిసోడ్లు అన్నీ కూడా చూసి వచ్చిన వాళ్ళే. వాళ్ళలో నిన్న ఆదిత్య కూడా మాట్లాడుతున్నాడు, నేను 2 వారాల నుంచి అన్ని ఎపిసోడ్స్ అన్నీ కూడా చూస్తూ వచ్చాను అని. అంటే ఆదిత్యకి గేమ్ మీద క్లారిటీ అనేది ఉంది. అట్లాగే మిగిలిన వాళ్ళు కూడా చాలా స్టేబుల్గా, చాలా తెలివిగా, చాలా గట్టిగా మేము ఆడాలి అనే పట్టుదలతో వచ్చామన్నట్టు మాట్లాడారు. కానీ ముందు ముందు వాళ్ళు ఎలా ఆడతారు, ఎలా ఆడతారు అనేది మనం చూస్తాం, మనకు తెలిసిపోయింది. ఇక్కడ వీళ్ళందరిలో మరొక పల్లవి ప్రశాంత్ మనకు కనిపిస్తాడా అనే ఆలోచన మీకు వచ్చిందా? వచ్చే ఉండాలి. అది ఎలాగంటే నాగమణికంఠ ఏవి చూసాం కదా, అందరిలో కంటే కూడా నాగమణికంఠ ఏవి చూస్తే కొంచెం చాలా బాధ వేసింది. పోయినసారి ప్రిన్స్ యావర్ తల్లి సెంటిమెంట్ వాళ్ళు అమ్మలేదని ఎలా బాధపడ్డాడో అలాగే సేమ్ మన నాగమణికంఠ కూడా ఏవీలో వాళ్ళ అమ్మ చనిపోయింది, నాన్నగారు చనిపోయాడు, తర్వాత విడాకులు అయ్యింది, వచ్చేసాడు. వాళ్ళ అమ్మ పుట్టింది అనుకున్న లోపే భార్య విడాకులు చేసింది, ఇక్కడికి వచ్చేసాడు. అంతా అయిపోయిందనే సమయంలో నాకు ప్లాట్ఫామ్ వచ్చింది అన్నాడు, బాగానే ఉంది. లాస్ట్లో అనిల్ రావిపూడి గారు వచ్చినప్పుడు ఒక పర్సన్ నేను తీసుకెళ్ళిపోతాను అని ఒక గేమ్ లాగా పెట్టారు. అది ఫ్రాంక్ అనేది విష్ణుప్రియకి తెలుసు. ఫ్రాంక్ అని పెద్దగా నవ్వినప్పుడు అనిల్ రావిపూడి గారు సీరియస్ అయ్యాడు. సీరియస్గా మాట్లాడడం అందరూ సీరియస్ అనుకున్నారు. సరే, ఇక్కడ నలుగురు నిలబెట్టేసి నలుగురిలో మణికంఠ కూడా ఉన్నాడు. ఎవరు ఇక్కడ అనర్హుడు అనుకుంటున్నారని అంటే ఐదుగురు వచ్చి నాగమణికంఠకి ఓటేశారు, ఇక్కడ ఉండటానికి లేదు అని.
అయితే ఇక్కడ నాగమణికంఠకి సింపతి రైజ్ అయ్యే ఛాన్స్ ఉంది. తీసుకెళ్లారు, స్విమ్మింగ్ పూల్ దాకా తీసుకెళ్లారు, మీకు పాట పాడమన్నారు. ఆ పాట కూడా చాలా బాధగా చాలా ఇదిగా పాడాడు పాట. తర్వాత మళ్ళీ తీసుకొచ్చి లేదు ఇది ఫ్రాంక్ అన్నారు. బాగానే ఉంది అంతవరకు. ఇక్కడ నాగమణికంఠకి బయటికి తీసుకెళ్ళి తీసుకొచ్చే లోపు జనంలో ఏమనిపిస్తుంది ఆ క్షణాన? మనమేం ఆలోచించాం, అయ్యో ఇప్పుడే కదా వచ్చాడు, అప్పుడే తీసుకెళ్ళిపోతున్నారా, అరే ఇదేమన్యాయం, అతను ఆడింది కూడా మనం చూడలేదు అనేది మనం ప్రేక్షకులందరూ కూడా అనుకుంటాం, సహజంగా అనుకుంటాం కదా. మళ్ళీ అయ్యో ఏవి చూస్తానేమో చాలా బాధగా ఉంది అతను ఏవి చూస్తే, ఇప్పుడేమో ఇలా అది తీసుకెళ్తున్నారు అనేది చాలా సింపతి ఉంటుంది. కానీ అయిపోయిన తర్వాత అనిల్ రావిపూడి గారు నీకు ఏ ఫ్యాన్, ఎవరు ఫ్యాన్ అని అన్నప్పుడు నాకు నేనే ఫ్యాన్ అన్నాడు. అక్కడ కొంచెం దెబ్బతింది నాగమణికంఠ క్లారిటీ. ఎట్లంటే పల్లవి ప్రశాంత్ని పోయినసారి అందరూ నామినేట్ చేయడానికి ఓట్లేశారు ఫస్ట్ వీక్. తర్వాత తను ఎంటబడ్డ అమ్మాయి కూడా వ్యతిరేకంగా తయారయ్యేటప్పటికి చాలా సింపతి గెయిన్ అయింది. అది ఎప్పుడు వారం తర్వాత గెయిన్ అయింది, రెండో వారంలో మొదలైంది. ఇప్పుడు మన నాగమణికంఠ అది స్టార్టింగ్లోనే కొంచెం సింపతి గెయిన్ అయింది. కానీ ఆ సింపతిని ఎక్కడ వాడాలి, ఎలా వాడుకోవాలి అనేది కొంచెం నాగమణికంఠ క్లారిటీ మిస్ అయ్యాడు. అక్కడ కనుక నాకు నేనే ఫ్యాన్ అని గర్వంగా చెప్పకుండా అనిల్ రావిపూడి గారితో ఏదో మేనేజ్ చేసినట్టు మాట్లాడినట్టు తెలివిగా బాగుండేది. అక్కడ గర్వంగా మాట్లాడేటప్పటికి అరే ఇప్పటి వరకు బాధపడ్డాడు, ఇంతలో ఇంత గర్వంగా మాట్లాడుతున్నాడు అని అంటే మనకి ఎలా అనిపిస్తుంది? అరే సానుభూతి చూపిద్దాం అనుకుంటే ఎంత గర్వంగా మాట్లాడుతున్నాడు అనుకుంటారు కదా మనుషులం కదా. కొంచెం అక్కడ క్లారిటీ దెబ్బతిన్నది. సింపతి గెయిన్ చేసుకునేది ఎప్పుడు అంత అయిపోయినా కూడా లాస్ట్లో కూర్చొని నిఖిలు మా నాగమణికంఠ కూర్చొని మాట్లాడుకునేటప్పుడు కూడా ఏం మాట్లాడుతున్నాడు, ఐదుగురు నాకు ఓట్లు వేసారు ఇక్కడ ఉండొద్దని, కానీ ఆదిత్య యాటిట్యూడ్ నాకు నచ్చలేదు అంటున్నాడు. అంటే అందరూ కూడా సారీ చెప్పి ఏదో చిన్నగా చెప్పారు, ఆదిత్య బాడీ లాంగ్వేజ్ నాకు నచ్చలేదు, అతని బిహేవియర్ నాకు నచ్చలేదు, అట్లా చెప్పాడు ఏంటి అన్నట్టు కొంచెం మాట్లాడుతున్నాడు. కానీ ఇక్కడ నిఖిల్ స్టెబుల్గా మాట్లాడాడు, నీకు నచ్చకపోతే వదిలే అన్నట్టు మాట్లాడాడు. కానీ ఇక్కడ మరో పల్లవి ప్రశాంత్ అయ్యే ఛాన్స్ మిస్ అయ్యాడు నాగమణికంఠ. అప్పుడే అలా గర్వంగా మాట్లాడకుండా ఒక 2-3 రోజులు పోయిన తర్వాత అయినా ఇలా చేశారేంటన్నా, నేను ఉండటానికి అనర్హున్నా, నేను అంత అయిపోయే ఛాన్సులు ఇలా వచ్చాను కదని సింపతి గెయిన్ చేసుకొని మాట్లాడినట్టయితే బాగుండేది. అలా కాకుండా కొంచెం ప్రౌడ్గా మాట్లాడేటప్పటికి జనానికి ఏమనిపిస్తుంది అంటే సింపతి గెయిన్ అయ్యే లోపే ఈ మాటలకి కొంచెం వాళ్ళకి వెనక్కి వెళ్ళే ఛాన్స్ ఉంది.
మరో పల్లవి ప్రశాంత్ అయ్యే ఛాన్స్ మిస్ చేసుకున్నాడు నాగమణికంఠ. అయినా కానీ ఇక్కడ వీళ్ళందరూ నాగమణికంఠనే టార్గెట్ చేయడానికి కారణం ఏంటంటే, వీళ్ళందరూ బయట ఒకళ్ళొకళ్ళకి ఎంతో కొంత తెలిసి ఉంటారు. First point. Second point వచ్చి వీళ్ళందరికీ ఎంతమంది ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారనేది వీళ్ళు ఒకరొకరు తెలుసుకొని వచ్చారు. వాళ్ళందరిలో కల్లా కూడా నాగమణికంఠ ఫాలోవర్స్ తక్కువ ఉన్నారు, ఏ బ్యాక్గ్రౌండ్ లేదు, ఎటువంటి సెలబ్రిటీ కాదు, తక్కువ ఫాలోవర్స్ వచ్చిన వ్యక్తి కాబట్టి ఇతన్ని టార్గెట్ చేయడానికి వీళ్ళందరూ కూడా రెడీ అయ్యారు. అందుకే ఐదుగురు కూడా అతను ఉండటానికి వీల్లేదని ఓటేశారు. కాబట్టి వాళ్ళందరిలో కల్లా తక్కువ ఫాలోవర్స్ తోటి తక్కువ పేరు బయట తెలియని పర్సన్ నాగమణికంఠ. ముందు ముందు కూడా వీళ్ళందరూ కూడా టార్గెట్ నాగమణికంఠనే అవుతాడు. కాబట్టి వీళ్ళందరూ బయట ఫ్రెండ్సే, బాగా తెలిసిన మనుషులే. ఎవరెవరికి ఎంత ఫాలోవర్స్ ఉన్నారు, ఎవరెవరికి ఎంత బలం ఉందనేది తెలుసుకొని వచ్చారు అక్కడికి. కాబట్టి నాగమణికంఠ మాత్రం కొంచెం సింపతి గెయిన్ చేసుకునే ఛాన్స్ మిస్ చేసుకున్నాడేమో అనిపిస్తుంది ఆ మాటల వే ఆఫ్ టాకింగ్ని బట్టి. కాబట్టి చూద్దాం మనం ముందు ముందు ఏం జరగబోతుంది అనేది కూడా మనం చూద్దాం. తర్వాత నాగమణికంఠ పల్లవి ప్రశాంత్ అవుతాడా కాడా అనేది కూడా మీరు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీళ్ళందరూ టార్గెట్ నాగమణికంఠ అవుతాడా లేదనేది నా కామెంట్ రూపంలో తెలియజేయండి. మొదటిసారిగా మన గ్రాండ్ లాంచ్ చూసిన వాళ్ళందరూ కూడా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకు సార్ చెప్పినట్టు అంత కొత్త కొత్తగానే ఉంది. లోపల కలర్ఫుల్గా bigg boss హౌస్ కూడా చాలా బాగా అందంగా డెకరేట్ చేశారు. ఇక్కడ కెప్టెన్ లేని హౌస్ని మనం చూడబోతున్నాం. కెప్టెన్ అనేవాడు ఉండరని నిన్న నాకు సార్ చెప్పారు. రెండోది వచ్చి ఫుడ్ కూడా వాళ్ళకు వాళ్ళే సంపాదించుకోవాలి, వాళ్ళు వాడి గెలుచుకోవాలన్నమాట. ఏది కూడా అక్కడ ఊరక రాదు, వాళ్ళు కష్టపడి ఆటలాడి గెలుచుకోవాలి ఫుడ్ కూడా. మూడోది వచ్చి ప్రైజ్ మనీ కూడా నిన్న జీరో చూపించారు మనకి. ఆ జీరో చూపించిన కారణం ఏంటంటే ఆ ప్రైజ్ మనీ కూడా వాళ్ళు ఆటలాడి కొంత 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 గ్యాదర్ చేసుకొని ప్రైజ్ మనీ ఏర్పాటు చేసుకోవాలి తప్ప ప్రైజ్ మనీ అనేది కూడా అక్కడ చూపించలేదు మనకి. అంటే ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా ఊరకే రాదు, కష్టపడాలి. అంటే వాళ్ళు గేమ్లు ఆడాలి, ఫుడ్ గెలుచుకోవాలి, కెప్టెన్ లేని హౌస్ చూస్తాం మనం, ప్రైజ్ మనీ కూడా వాళ్ళే సంపాదించి పెట్టుకోవాలన్నమాట. ఇది కొత్తగా ఉంది. మరి ముందు ముందు ఏం జరగబోతుందో bigg boss హౌస్లో, మరి ఎవరెవరు ఎలా ఆడబోతున్నారు అనేది మనం చూద్దాం. ప్రోమో కూడా రిలీజ్ అయింది. నెక్స్ట్ వీడియోలో ప్రోమో గురించి కూడా మనం చేద్దాము. మొత్తానికి కెప్టెన్ లేని bigg boss 8 హౌస్ మనం చూడబోతున్నాం. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. Thank you.